ఓం శాంతి. ఈరోజు అవ్యక్త బాప్దాదా మురళి డేట్ ఐదు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు, రివైజ్ కోర్స్ డేట్ మూడు మార్చ్ రెండు వేల ఏడు. బాప్దాదా చెప్తున్నారు, మురళి హెడ్లైన్: పరమాత్మ సాంగత్యంలో జ్ఞానం అనే రంగు పొడిని గుణాలు మరియు శక్తుల రంగును వేసుకోవటమే సత్యమైన హోలీని జరుపుకోవటం. ఈరోజు బాప్దాదా తమ అత్యంత భాగ్యశాలి మరియు అత్యంత పవిత్రులైన పిల్లలతో హోలీని జరుపుకునేందుకు వచ్చారు. ప్రపంచంలోని వారు ఏ ఉత్సవంనైనా కేవలం జరుపుకుంటారు, కానీ పిల్లలైన మీరు కేవలం జరుపుకోరు. జరుపుకోవటం అనగా తయారవ్వటం. కనుక మీరు హోలీ అనగా పవిత్ర ఆత్మలుగా అయిపోయారు. మీరందరూ ఎలాంటి ఆత్మలు? హోలీ అనగా మహాన్ పవిత్ర ఆత్మలు. ప్రపంచంలోని వారైతే శరీరాన్ని స్థూలమైన రంగులతో రంగరించుకుంటారు, కానీ ఆత్మలైన మీరు ఆత్మను ఏ రంగులో రంగరించుకున్నారు? అన్నిటికంటే మంచి రంగు ఏది? అవినాశి రంగు ఏది? మీరందరూ పరమాత్మ సాంగత్యమనే రంగును ఆత్మకు అంటించుకున్నారు. దీని ద్వారా ఆత్మ పవిత్రతా రంగులో రంగరింపబడింది. ఈ పరమాత్మ సాంగత్యమనే రంగు ఎంతో మహోన్నతమైనది మరియు సహజమైనది. పరమాత్మ సాంగత్యానికి ఉన్న మహత్వం వలన ఇప్పుడు అంతిమ సమయంలో కూడా సత్సంగానికి మహత్వం ఉంది. సత్సంగము అంటేనే పరమాత్మ సాంగత్యము అని అర్థం. ఇది అన్నిటికంటే సహజమైనది. సత్సంగంలో ఉండటం, అది కూడా ఉన్నతోన్నతమైన సాంగత్యంలో ఉండటం ఏమైనా కష్టమా? ఈ సాంగత్యం అనే రంగులో ఉండటం ద్వారా ఎలాగైతే పరమాత్మ ఉన్నతోన్నతులో, అలా పిల్లలైన మీరు కూడా ఉన్నతోన్నతమైన పవిత్ర మహాన్ ఆత్మలుగా, పూజ్య ఆత్మలుగా అయిపోయారు. ఈ అవినాశి సాంగత్యం అనే రంగు ప్రియంగా అనిపిస్తుంది కదా. పరమాత్మ సాంగత్యంలో ఉండే విషయాన్ని వదిలేయండి, కానీ వారిని కేవలం స్మృతి చేయటంలో కూడా ప్రపంచంలోని వారు ఎంతగానో ప్రయత్నిస్తున్నారు, ఎంతో శ్రమ చేస్తున్నారు. కానీ ఆత్మలైన మీరు తండ్రిని తెలుసుకున్నారు. హృదయపూర్వకంగా నా బాబా అని అన్నారు. తండ్రి నా పిల్లలు అని అన్నారు. వెంటనే రంగు అంటుకుంది. తండ్రి ఏ రంగును అంటించారు? జ్ఞాన రంగును అంటించారు, గుణాల రంగును అంటించారు, శక్తుల రంగును అంటించారు. ఆ రంగుల ద్వారా మీరు దేవతలుగా అయితే అయిపోయారు. కానీ ఇప్పుడు కలియుగ అంతిమం వరకు కూడా మీ పవిత్ర చిత్రాలు దేవాత్మల రూపంలో పూజింపబడుతున్నాయి.
పవిత్రాత్ములుగా చాలామంది తయారవుతారు, మహానాత్ములుగా చాలామంది తయారవుతారు, ధర్మాత్ములుగా చాలామంది తయారవుతారు. కానీ మీ పవిత్రత ఎలాంటిది అంటే దేవాత్మల రూపంలో ఆత్మ కూడా పవిత్రంగా అవుతుంది. అంతేకాక ఆత్మతో పాటు శరీరం కూడా పవిత్రంగా అవుతుంది. ఇంత శ్రేష్టమైన పవిత్రత ఎలా తయారైంది? కేవలం సాంగత్యం అనే రంగు ద్వారా తయారైంది. ఒకవేళ ఎవరైనా మిమ్మల్ని పరమాత్మ ఎక్కడుంటారు అని అడిగితే ఏమని చెప్తారు? పరంధామంలో అయితే ఉండనే ఉన్నారు, కానీ ఇప్పుడు ఈ సంగమంలో పరమాత్మ మీ తోడుగా ఎక్కడుంటారు అని అడిగితే మీరు ఏమని సమాధానమిస్తారు? పరమాత్మకు ఇప్పుడు పవిత్ర ఆత్మలైన మా హృదయ సింహాసనమే మంచిగా అనిపిస్తుందని మీరందరూ నషాతో చెప్తారు. ఇలాగే చెప్తారు కదా. మీ హృదయంలో తండ్రి ఉన్నారు, మీరు తండ్రి హృదయంలో ఉన్నారు, ఉన్నారు కదా. ఎవరైతే ఉన్నారో వారి చేతులెత్తండి. ఉన్నారా? మంచిది, చాలా మంచిది. పరమాత్మకు నా హృదయం తప్ప ఇంకెక్కడ మంచిగా అనిపించదని నషాతో గర్వంతో చెప్తారు. ఎందుకంటే కంబైన్డ్గా ఉంటారు కదా, కంబైన్డ్గా ఉంటున్నారు కదా. చాలామంది పిల్లలు కంబైన్డ్గా ఉన్నామని చెప్తూ కూడా తండ్రి తోడు యొక్క లాభాన్ని తీసుకోరు. కంపానియన్గా అంటే సహచరునిగా అయితే పక్కాగానే చేసుకున్నారు. నా బాబా అని అన్నారంటే సహచరునిగా అయితే చేసుకున్నట్లే. కానీ ప్రతి సమయం వారి తోడును అనుభవం చేయటంలో తేడా వచ్చేస్తుంది. ఇందులో నెంబర్ వార్గా లాభం తీసుకుంటున్నారని బాప్దాదా గమనించారు. దీనికి కారణమేమిటో మీ అందరికీ బాగా తెలుసు. బాప్దాదా ఇంతకు ముందు కూడా వినిపించారు. ఒకవేళ మనసులో రావణుడి పాత ఆస్తి పాత సంస్కారాల రూపంలో ఉండిపోయి ఉంటే తేడా వచ్చేస్తుంది. రావణుడి వస్తువు అంటే అది పరాయి వస్తువు కదా. పరాయి వస్తువును ఎప్పుడూ కూడా తమ వద్ద ఉంచుకోరు, తొలగించేస్తారు. కానీ బాప్దాదా చూశారు. మరియు ఆత్మిక సంభాషణలో కూడా పిల్లలు, బాబా నేనేం చేసేది, నా సంస్కారమే ఇలాంటిది అని అంటున్నారు. దేనినైతే మీరు నా సంస్కారము అని అంటున్నారో అది మీ సంస్కారమా? నా పాత సంస్కారము లేక స్వభావము అని అనటం సరైందేనా? సరైందేనా? సరైనదే అని భావించేవారి చేతులెత్తండి. ఎవరూ ఎత్తటం లేదు. మరి ఎందుకు చెప్తారు? పొరపాటున చెప్పేస్తారా? మీరు మరచివుగా అయిపోయారు కదా. మరి ఇప్పుడు మీ ఇంటి పేరు ఏమిటి? పాత జన్మ యొక్క ఇంటి పేరు ఉందా, లేక బీకే అనే ఇంటి పేరు ఉందా?
మీ ఇంటి పేరును ఏమని రాస్తారు? బీకే అని రాస్తారా లేక ఫలానా ఫలానా అని రాస్తారా? మరచివుగా అయిపోయినప్పుడు ఇక పాత సంస్కారాలు మీ సంస్కారాలు ఎలా అయ్యాయి? పాతవి కనుక ఇవి పరాయ సంస్కారాలు, నా సంస్కారాలైతే కాదు కదా. ఈ హోలీలో ఏదో ఒకటి కాలుస్తారు కదా, హోలీలో కాలుస్తారు మరియు రంగు కూడా వేసుకుంటారు. మరి మీరందరూ ఈ హోలీలో ఏం కాలుస్తారు? నా సంస్కారము అనే మాటను మీ బ్రాహ్మణ జీవితం అనే డిక్షనరీ నుండి సమాప్తం చేయండి. జీవితం కూడా ఒక డిక్షనరీయే కదా. ఇప్పుడు స్వప్నంలో కూడా ఎప్పుడూ ఇలా ఆలోచించకండి. సంకల్పం చేసే విషయం వదిలేయండి. కానీ పాత సంస్కారాల్ని నా సంస్కారము అని స్వప్నంలో కూడా ఆలోచించకండి. ఇప్పుడైతే తండ్రి సంస్కారాలే మీ సంస్కారాలు, తండ్రి సమానంగా అవ్వటమే మా లక్ష్యము అని అందరూ అంటారు కదా. మరి మీరందరూ మీ హృదయంలో ఈ దృఢ సంకల్పం యొక్క ప్రతిజ్ఞను మీ స్వయంతో చేసుకున్నారా? పొరపాటున కూడా నాది అని అనకండి. మీరు నాది నాది అని అంటారు కదా, అప్పుడు ఆ పాత సంస్కారాలు లాభాన్ని తీసుకుంటాయి. నావి అని అన్నప్పుడు అవి అలాగే కూర్చుండిపోతున్నాయి, తొలగిపోవటం లేదు. బాప్దాదా పిల్లలందర్నీ ఏ రూపంలో చూడాలని కోరుకుంటున్నారు మీకు తెలుసు మరియు అంగీకరిస్తారు కూడా. బాప్దాదా పిల్లలు ప్రతి ఒక్కరిని భృకుటి సింహాసనాధికారులుగా, స్వరాజ్య అధికారి రాజా పిల్లలుగా, అధీనులుగా కాదు, రాజా పిల్లలుగా చూడాలనుకుంటున్నారు. కంట్రోలింగ్ పవర్, రూలింగ్ పవర్ కలిగిన మాస్టర్ సర్వశక్తివాన్ స్వరూపంలో చూస్తున్నారు. మరి మీరు మీ రూపాన్ని ఎలా చూస్తున్నారు? ఈ రూపమే కదా, మీరు రాజ్యాధికారులే కదా, అధీనులైతే కాదు కదా. మీరందరూ అధీన ఆత్మలను అధికారులుగా తయారు చేయవారు. ఆత్మలపై దయాహృదయులుగాయి వారిని కూడా అధీనుల నుండి అధికారులుగా తయారు చేయవారు. కనుక మీరందరూ హోలీని జరుపుకునేందుకు వచ్చారు కదా. అందరూ స్నేహమనే విమానం ద్వారా వచ్చి చేరుకున్నారని బాప్దాదాకు సంతోషముంది. అందరి వద్ద విమానముందా? ఉందా విమానము? జన్మ తీసుకుంటూనే బాప్దాదా ప్రతి బ్రాహ్మణాత్మకు మనసు అనే విమానాన్ని బహుమతిగా ఇచ్చారు. మరి అందరి వద్ద మనసు అనే విమానముందా? చేతులెత్తుతున్నారు. మంచిది. విమానం బాగుందా? పెట్రోల్ బాగా ఉందా? రెక్కలు బాగా ఉన్నాయా? స్టార్ట్ చేసే ఆధారం బాగుందా? చెక్ చేసుకుంటున్నారా? ఈ విమానం సెకండ్లో మూడు లోకాలకు వెళ్ళగలదు.
ఒకవేళ ధైర్యం మరియు ఉమంగ ఉత్సాహాలనే రెండు రెక్కలు యథార్థంగా ఉన్నట్లయితే సెకండ్లో స్టార్ట్ అవ్వగలదు. స్టార్ట్ చేసే తాళం చెవి ఏది? నా బాబా. నా బాబా అని అంటూనే మనసు ఎక్కడికి చేరుకోవాలని అనుకుంటుందో అక్కడికి చేరుకోగలదు. ధైర్యాన్ని ఎప్పుడూ వదలరాదు. ఎందుకు? బాప్దాదా యొక్క ప్రతిజ్ఞ మరియు వరదానం ధైర్యం యొక్క ఒక అడుగు మీది, వెయ్యి అడుగుల సహాయం తండ్రిది. ఎటువంటి కఠిన సంస్కారం ఉన్నప్పటికీ ధైర్యాన్ని ఎప్పుడూ వదలకండి. ఎందుకు? సర్వశక్తివంతుడైన తండ్రి సహాయకారిగా ఉన్నారు, కంబైన్డ్గా ఉన్నారు, సదా హాజరుగా ఉన్నారు. మీరు ధైర్యంతో కంబైన్డ్గా ఉన్న సర్వశక్తివంతుడైన తండ్రిపై అధికారం ఉంచుకోండి మరియు దృఢంగా ఉండండి. ఇది జరగాల్సిందే, తండ్రి నావారు, నేను తండ్రి దానిని అనే ధైర్యాన్ని ఎప్పుడూ మర్చిపోకండి. అప్పుడేమవుతుంది? ఎలా చేయాలి అనే సంకల్పం ఏదైతే ఉత్పన్నం అవుతుందో ఆ ఎలా అనే మాట మారిపోయి ఇలా అనే విధంగా అయిపోతుంది. ఎలా చేయాలి, ఏం చేయాలి అని కాదు, ఇలా అయ్యే ఉంది అని అనుకోండి. చేస్తున్నాం కదా, అవుతుంది, జరగాల్సిందే కదా, తండ్రి సహాయం అయితే ఇస్తారు అని ఆలోచిస్తున్నారు. ఇది అయ్యే ఉంది అని అనుకోండి. దృఢ నిశ్చయబుద్ధి కలిగిన వారికి సహాయం చేసేందుకు తండ్రి బంధింపబడి ఉన్నారు. కేవలం కొద్దిగా రూపాన్ని మార్చేస్తున్నారు. తండ్రిపై హక్కు ఉంచుకుంటున్నారు, కానీ రూపాన్ని మార్చేస్తున్నారు. బాబా మీరైతే సహాయం చేస్తారు కదా, మీరైతే బంధింపబడి ఉన్నారు కదా అని అంటారు. ఇలా అయితే కదా అనే వాటిని తగిలిస్తున్నారు. నిశ్చయబుద్ధి కలవారికి విజయం అనేది నిశ్చితమైపోయింది. ఎందుకంటే బాప్దాదా పిల్లలు ప్రతి ఒక్కరికి జన్మతోనే మస్తకంలో విజయ తిలకాన్ని దిద్దారు. దృఢతను మీ తీవ్ర పురుషార్థానికి తాళం చెవిగా చేసుకోండి. చాలా మంచి ప్లాన్ తయారు చేస్తారు. బాప్దాదా ఎప్పుడైతే పిల్లల ఆత్మిక సంభాషణ వింటారో చాలా ధైర్యంతో కూడిన ఆత్మిక సంభాషణ చేస్తారు. ప్లాన్ కూడా చాలా శక్తిశాలిగా తయారు చేస్తారు. కానీ ప్లాన్ను ప్రాక్టికల్లో చేసేటప్పుడు ప్లెయిన్ బుద్ధితో చేయటం లేదు. చేయటమైతే చేస్తున్నాం కదా, అవ్వవలసిందే కదా, స్వయంలో నిశ్చయంతో కూడిన సంకల్పాలు కాకుండా కొద్దిగా ఇలాంటి వ్యర్థ సంకల్పాలు మిక్స్ చేసేస్తున్నారు. ఇప్పుడు సమయానుసారంగా ప్లెయిన్ బుద్ధి కలవారిగా అయి సంకల్పాన్ని సాకార రూపంలోకి తీసుకురండి. కొద్దిగా కూడా బలహీన సంకల్పాలను ఎమర్జ్ చేయకండి.
ఇప్పుడు ఒక్కసారే చేయటం లేదు, అనేకసార్లు చేస్తున్న దానిని కేవలం రిపీట్ చేస్తున్నామని గుర్తుంచుకోండి. కల్పకల్పం ఎన్నిసార్లు విజయులుగా అయ్యారో గుర్తు తెచ్చుకోండి. అనేకసార్లు విజయులుగా అయ్యారు. విజయం అనేది అనేక కల్పాలుగా మీ జన్మసిద్ధ అధికారం. ఈ అధికారంతో నిశ్చయబుద్ధిగా అయ్యి దృఢత అనే తాళం చెవిని ఉపయోగించండి. బ్రాహ్మణాత్మలైన మిమ్మల్ని తప్పించి విజయం అనేది ఇంకెక్కడికి వెళ్తుంది? విజయం అనేది బ్రాహ్మణాత్మలైన మీ జన్మసిద్ధ అధికారము, మీ మెడలో హారము. ఈ నష ఉంది కదా, నష ఉందా? అవుతుందో అవ్వదో అని కాదు, అయ్యే ఉంది. ఇంత నిశ్చయబుద్ధిగా అయ్యి ప్రతి కార్యం చేయండి. విజయం నిశ్చితమయ్యే ఉంది. మీరు ఇలాంటి నిశ్చయబుద్ధి కల ఆత్మలుగా ఉండనే ఉన్నారు. బాప్దాదా అంటారా అనరా అని అనుకోకండి. మీరు విజయులుగా ఉండనే ఉన్నారు. మీరే విజయులుగా అయ్యారు, ఇప్పుడు ఉన్నారు, ఇక ముందు కూడా మీరే అవుతారు. మీరు ఇలాంటి పవిత్ర ఆత్మలే కదా, అత్యంత పవిత్రులు. బాప్దాదాతో జ్ఞానమనే రంగు యొక్క హోలీని ఆడారు. ఇప్పుడు ఇంకా ఏం ఆడతారు? బాప్దాదా చూశారు, చాలామందికి ఇది చేసేస్తాము, ఇది చేసేస్తాము, ఇది అయిపోతుంది అనే ఉమంగ ఉత్సాహాలు చాలా వస్తాయి. బాప్దాదా కూడా చాలా సంతోషమవుతుంది. కానీ ఈ ఉమంగ ఉత్సాహాలు సదా ప్రత్యక్ష రూపంలో ఉండాలి. అప్పుడప్పుడు మర్చ్ అయిపోతాయి, అప్పుడప్పుడు ఎమర్జ్ అవుతాయి. అలా మర్చ్ అయిపోకుండా సదా ఎమర్జ్గా ఉండాలి. ఎందుకంటే మీ కొరకు సంగం యుగమంతా ఉత్సవమే. వారైతే అప్పుడప్పుడు ఉత్సవాలను జరుపుకుంటారు. ఎందుకంటే చాలా సమయం టెన్షన్లో ఉంటారు కదా. కనుక ఉత్సాహంలో నాట్యం చేస్తే, పాడితే, తింటే మార్పు వస్తుందని భావిస్తారు. కానీ మీరైతే ప్రతి సెకండ్ నాట్యం చేస్తూ ఉంటారు, పాడుతూ ఉంటారు. మీరు సదా మనసులో సంతోషంతో నాట్యం చేస్తూ ఉంటారు కదా. లెక్క చేయరా? సంతోషంలో నాట్యం చేయటం వస్తుందా? నాట్యం చేయటం వస్తుందా? ఎవరికైతే వస్తుందో వారి చేతులెత్తండి. నాట్యం చేయటం వస్తుందా? వస్తే మంచిది, శుభాకాంక్షలు. మరి సదా నాట్యం చేస్తూ ఉంటారా లేక అప్పుడప్పుడు చేస్తారా? బాప్దాదా ఈ సంవత్సరానికి హోంవర్క్ ఇచ్చారు. అప్పుడప్పుడు అంటే సమ్ టైం, ఏదో ఒకటి అంటే సంథింగ్. ఈ రెండు మాటలను ఎప్పుడు ఆలోచించకండి. హోంవర్క్ చేశారా లేక ఇప్పుడు కూడా అప్పుడప్పుడు అని అంటారా?
ఈ రెండు సమాప్తమైపోవాలి. మనసుతో నాట్యం చేయటం ద్వారా అలసిపోయే మాటే లేదు. పడుకుని ఉన్నా, పని చేస్తున్నా, నడుస్తున్నా, కూర్చుని ఉన్నా సంతోషపు నాట్యం చేయవచ్చు. అంతేకాక తండ్రి ద్వారా లభించిన ప్రాప్తుల పాటను కూడా పాడవచ్చు. పాట కూడా వస్తుంది కదా. ఈ పాట అయితే అందరికీ వస్తుంది. నోటితో పాడే పాట అయితే కొందరికి వస్తుంది, కొందరికి రాదు. కానీ తండ్రి యొక్క ప్రాప్తుల పాట, తండ్రి గుణాల పాట అయితే అందరికీ వస్తుంది కదా. కనుక మీకు ప్రతిరోజు ఉత్సవమే, ప్రతి గడియా ఉత్సవమే. సదా నాట్యం చేయండి, పాడండి. ఇక వేరే ఏ పని మీకు ఇవ్వనే లేదు. నాట్యం చేయండి, పాడండి, ఈ రెండు పనులే కదా. కనుక మజా చేయండి. బరువు ఎందుకు ఎత్తుకుంటారు? నాట్యం చేయండి, పాడండి, మజా చేయండి, అంతే. మంచిది. హోలీని జరుపుకున్నారు కదా, ఇప్పుడు రంగుల హోలీని కూడా జరుపుకుంటారా? మంచిది. భక్తులు మిమ్మల్నే కాపీ చేస్తారు కదా. మీరు భగవంతునితో హోలీ ఆడుకుంటారు కనుక భక్తులు కూడా మీతో అనగా ఏదో ఒక దేవతతో ఆడుకుంటూ ఉంటారు. ఈరోజు చాలామంది పిల్లల నుండి ఈమెయిల్స్ కూడా వచ్చాయి, ఉత్తరాలు కూడా వచ్చాయి, ఫోన్లు కూడా వచ్చాయి. ఇంకా ఏవైతే సాధనాలు ఉన్నాయో వాటి ద్వారా శుభాకాంక్షలు పంపించారు. బాప్దాదా వద్దకైతే మీరు సంకల్పం చేసిన వెంటనే చేరుకునేస్తాయి. కానీ నలువైపులా ఉన్న పిల్లలు విశేషంగా స్మృతి చేస్తున్నారు మరియు చేశారు. బాప్దాదా కూడా రిటర్న్లో పిల్లలు ప్రతి ఒక్కరికి పదమాపదం ఆశీర్వాదాలను మరియు పదమాపదం ప్రియ స్మృతులను వారి పేరు సహితంగా విశేషత సహితంగా ఇస్తున్నారు. సందేశి వెళ్ళేటప్పుడు ప్రతి ఒక్కరూ తమ తమ తరపు నుండి స్మృతులను పంపిస్తారు. ఎవరైనా ఇవ్వకపోయినా కూడా బాప్దాదా వద్దకు చేరుకుంటాయి. ఇదే పరమాత్మ ప్రేమ యొక్క విశేషత. గ్రామంలో ఉన్న, పెద్ద పెద్ద పట్టణాలలో ఉన్న గ్రామాలలోని వారి వద్ద సాధనాలు లేకపోయినా వారి స్మృతి కూడా తండ్రి వద్దకు చేరుకుంటుంది. ఎందుకంటే తండ్రి వద్ద ఆత్మిక సాధనాలు చాలా ఉన్నాయి కదా. నేటి రోజుల్లో డాక్టర్లు ఔషధం వదిలేయండి, ఎక్సర్సైజ్ చేయండి అని అంటున్నారు. బాప్దాదా కూడా యుద్ధం చేయటం వదిలేయండి, శ్రమ చేయటం వదిలేయండి, పూర్తి రోజంతట్లో ఐదు ఐదు నిమిషాలు మనస్సు ద్వారా ఎక్సర్సైజ్ చేయండి అని అంటున్నారు. ఒక్క నిమిషంలో నిరాకారి, ఒక్క నిమిషంలో ఆకారి, ఒక్క నిమిషంలో అన్ని ప్రకారాల సేవాదారులు. ఈ ఐదు నిమిషాల మనసా ఎక్సర్సైజును రోజంతట్లో భిన్న భిన్న సమయాలలో చేయండి. అప్పుడు సదా ఆరోగ్యంగా ఉంటారు, శ్రమ నుండి రక్షింపబడతారు. చేయగలరు కదా? మధువనం వారు చేయగలరా? మధువనం అనేది పునాది.
మధువనం యొక్క వైబ్రేషన్లు కోరుకోకపోయినా నలువైపులా చేరుకుంటాయి. మధువనంలో ఏదైనా విషయం జరిగినప్పుడు అది మరుసటి రోజే పూర్తి భారతదేశంలోని అన్ని స్థానాలకు చేరుకుంటుంది. మధువనంలో ఎలాంటి సాధనాలున్నాయి అంటే ఏ విషయమూ దాగి ఉండదు. మంచి విషయాలైనా పురుషార్థపు విషయాలైనా ఏవీ దాగి ఉండవు. కనుక మధువనం ఏం చేస్తుందో ఆ వైబ్రేషన్లు స్వతహాగా మరియు సహజంగా వ్యాపిస్తాయి. కనుక మొదట మధువన వాసులు వ్యర్థ సంకల్పాలను స్టాప్ చేయండి. ఇది అవుతుందా? చేయగలరా? మధువన వాసులు ముందు కూర్చుని ఉన్నారు కదా, చేతులెత్తండి. కనుక మధువన వాసులు వ్యర్థం సమాప్తమయ్యే విధంగా ఏదైనా ప్లాన్ తయారు చేయండి. సంకల్పాలే చేయకండి అని బాప్దాదా చెప్పటం లేదు. వ్యర్థ సంకల్పాలను సమాప్తం చేయండి. వాటి వల్ల లాభమైతే లేదు, అలసటే ఉంది. మరి చేయగలరా? పరస్పరంలో మీటింగ్ చేసి చేస్తాము అని మధువన నివాసులు ఎవరైతే భావిస్తున్నారో వారి చేతులెత్తండి. చేస్తారా? చేసేది ఉంటే చేతులు బాగా పైకి ఎత్తండి. రెండు రెండు చేతులు ఎత్తండి. శుభాకాంక్షలు. బాప్దాదా హృదయం నుండి ఆశీర్వాదాలను ఇస్తున్నారు, శుభాకాంక్షలను ఇస్తున్నారు. మధువనం వారిలో ధైర్యం ఉంది. ఏది కావాలనుకుంటే అది చేయగలరు, చేయించగలరు కూడా. మధువనంలో సోదరీలు కూడా ఉన్నారు. సోదరీలు చేతులెత్తండి, బాగా పైకి ఎత్తండి, మీటింగ్ చేయండి. దాదీలు మీరు మీటింగ్ చేయించండి. అందరూ చేతులెత్తుతున్నారు చూడండి. ఈ చేతులకు గౌరవం ఉంచండి. మంచిది. బ్రహ్మబాబా చివర్లో నిరాకారి, నిర్వీకారి, నిరహంకారి అనే వరదానం ఏదైతే ఇచ్చారో ఆ చివరి వరదానం పిల్లలకు ఒక చాలా గొప్ప బహుమతి. బ్రహ్మబాబా ఇచ్చిన బహుమతిని ఇప్పుడిప్పుడే ఒక సెకండ్లో మనస్సు ద్వారా స్వీకారం చేయగలరా? తండ్రి ఇచ్చిన బహుమతిని సదా ప్రాక్టికల్ జీవితంలోకి తీసుకురావాలి అనే దృఢ సంకల్పం చేయగలరా? ఎందుకంటే ఆదిదేవుని బహుమతి తక్కువైందేమీ కాదు. Brahma Baba great great grand father, వారి బహుమతి తక్కువైందేమీ కాదు. కనుక ఈరోజు హోలీ అనగా ఏదైతే గడిచిపోయిందో అది గడిచిపోయింది, అయిపోయింది అని తమ తమ పురుషార్థంను అనుసారం సంకల్పం చేయండి. కానీ ఇప్పటి నుండి బహుమతిని మాటి మాటికి ఎమర్జ్ చేసుకుని బ్రహ్మాబాబా చేసిన సేవకు రిటర్న్ ఇవ్వండి. చూడండి, బ్రహ్మబాబా చివరి రోజు చివరి సమయం వరకు సేవ చేశారు. ఇది బ్రహ్మాబాబాకు పిల్లలపై గల ప్రేమకు, సేవపై గల ప్రేమకు గుర్తు. కనుక బ్రహ్మాబాబాకు రిటర్న్ ఇవ్వటం అనగా వారిచ్చిన బహుమతిని జీవితంలో పదే పదే రివైజ్ చేసి ప్రాక్టికల్లోకి తీసుకురావటం.
కనుక అందరూ మీ మనస్సులో బ్రహ్మాబాబా యొక్క స్నేహాన్ని రిటర్న్గా ఈ దృఢ సంకల్పం చేయండి. ఇదే బ్రహ్మబాబా స్నేహం యొక్క బహుమతికి రిటర్న్ ఇవ్వటం. అచ్చా, బాప్దాదా అందరికీ ప్రియ స్మృతులను తెలుపుతున్నారు. నలువైపులా ఉన్న అత్యంత భాగ్యశాలురు, అత్యంత పవిత్రమైన పిల్లలకు సదా దృఢ సంకల్పం అనే తాళం చెవిని ప్రాక్టికల్లోకి తీసుకొచ్చే ధైర్యశాలి పిల్లలకు సదా తమ మనస్సును భిన్న భిన్న ప్రకారాల సేవల్లో బిజీగా ఉంచేవారికి, ఒక్క అడుగులో పదమాల సంపాదనను జమ చేసుకునే పిల్లలకు, సదా ప్రతిరోజు ఉత్సాహంలో ఉండేవారు, ప్రతిరోజును ఉత్సవంగా భావించి జరుపుకునేవారు, సదా అదృష్టశాలి పిల్లలకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. ఈరోజు వరదానము లవ్ మరియు లవ్లీన్ స్థితి యొక్క అనుభవం ద్వారా అన్నిటినీ మర్చిపోయే సదా దేహీ అభిమానీ భవ. కర్మలో, మాటల్లో, సంపర్కంలో మరియు సంబంధంలో లవ్ ఉంటే, అంతేకాక స్మృతి మరియు స్థితిలో లవ్లీన్గా ఉన్నట్లయితే వారు అన్నిటినీ మర్చిపోయి దేహి అభిమానులుగా అయిపోతారు. ప్రేమయే తండ్రికి సమీప సంబంధంలోకి తీసుకొస్తుంది, సర్వస్వ త్యాగిగా తయారు చేస్తుంది. ఈ ప్రేమ యొక్క విశేషత ద్వారా లేక లవ్లీన్ స్థితిలో ఉండటం ద్వారానే సర్వాత్మల భాగ్యాన్ని మరియు అదృష్టాన్ని మేల్కొల్పగలరు. ఈ ప్రేమయే అదృష్టమనే తాళానికి తాళం చెవి. ఇది మాస్టర్ తాళం చెవి. దీని ద్వారా ఎలాంటి దుర్భాగ్యశాలి ఆత్మనైనా భాగ్యశాలిగా చేయగలరు. స్లోగన్: మీ సొంత పరివర్తన యొక్క సమయాన్ని నిశ్చితం చేసుకున్నట్లయితే విశ్వ పరివర్తన స్వతహాగా అయిపోతుంది. అవ్యక్త సూచన: స్వయం మరియు సర్వుల పట్ల మనసు ద్వారా యోగం యొక్క శక్తులను ప్రయోగించండి. మనసాశక్తికి దర్పణం మాటలు మరియు కర్మలు. అజ్ఞాని ఆత్మలు కానీ జ్ఞాని ఆత్మలు కానీ ఇరువురి సంబంధ సంపర్కంలో మీ మాటలు మరియు కర్మలు శుభభావన, శుభకామన గలవిగా ఉండాలి. ఎవరి మనసు శక్తిశాలిగా లేక శుభంగా ఉండదో వారి మాట మరియు కర్మ స్వతహాగానే శక్తిశాలిగా శుద్ధంగా ఉంటాయి, శుభభావన గలవిగా ఉంటాయి. శక్తిశాలి మనసు అనగా వారి స్మృతి శక్తి శ్రేష్టంగా ఉంటుంది, శక్తిశాలిగా ఉంటుంది, వారు సహయోగులుగా ఉంటారు. అచ్చా, ఓం శాంతి.